హాయ్ హలో, మన వీడియోలో ఈ అమ్మాయి వచ్చేసి ఒక పాత షాప్ని రెంట్కి తీసుకున్నది. సో ఆ డర్టీగా ఉన్నటువంటి రూమ్ని, ఆ షాప్ని ఎలా క్లీన్ చేస్తుందో మనం ఈ వీడియోలో పూర్తిగా చూడొచ్చు. ఇంత డర్టీ ఏరియా మీరు చూస్తున్నారు కదా కదా, ఇవన్నీ పౌడర్లు వేసి, లిక్విడ్స్ వేసి, వాటర్ వేసి అమ్మాయి ఎలా కష్టపడుతుంది చూడండి కదా. వా, నిజంగా it's very hard work. What నీట్గా అయిపోయింది అప్పుడే ఫ్లోర్ కలరింగు, సిమెంటు, ఇసుక. నో, అమ్మాయి పెద్ద ప్లాన్ వేసింది కదా. Very super super hard work. Oh no, అమ్మాయి ఒకతే ఎంత వర్క్ చేస్తుంది అసలు, super. Oh no, oh my god, totally changed kitchen. Okay, oh no, very super కదా. It's very hard working. Wow, wall అదిరింది కదా. A to Z totally అమ్మాయి వర్క్ చేసుకుంటుంది. Oh my god, it's very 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 nice. Doors, అరే కబోర్డ్స్ అనమాట. కబోర్డ్స్కి డోర్స్ అన్నీ రెడీ చేస్తుంది. Wow, super. మళ్ళీ క్లీనింగు. అబ్బో, అటు సైడ్ అయితే అయిపోయింది, ఇటు సైడ్ ఇంకా అట్లే ఉంది.
Oh no. Oh, nice. Oh no, it's very bad. కదా, అర్రర్రర్రే. అదేదో భలే ఓల్డ్ షాప్ లాగా ఉంది ఇది. ఇంతకుముందు కూడా సేమ్ కిచెనే అది. అంత డర్టీ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా అయిపోలేదబ్బా, ఇంకా ఉంది. ఓహో, తాబేలు. డెకరేషన్ అయితే మంచిగా చేస్తూ ఉంది. కిచెన్ ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకుంటుంది. Oh, it's nice. తాబేలు దేనికో వెతుకుతాను, దేనికోసమో ఏమైనా ఫుడ్ వేస్తారని. వావ్, చూడండి అవుట్పుట్ సూపర్ ఎలా ఉంది. డర్టీ షాప్ని ఈ మారి కష్టపడి <laughs> super super guys, fantastic video share చేయండి, మన పేజ్ ఫాలో చేయండి. వీడియో ఎలా అనిపించిందో మీకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. Okay, thank you for the support. ఇలాంటి మంచి వీడియోల కోసం మన పేజీ ఫాలో చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు మీకు తీసుకొస్తాము. సాటిస్ఫైడ్. ఓకే.